హాయ్ హలో నమస్తే, welcome back to our channel middle class Mamata. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వచ్చేసి మేము మనీ 10th results వచ్చినాక అమ్మవారి గుడికి నడుచుకుని వస్తానైతే మొక్కున్నాడు అనమాట. సో అందుకని బయలుదేరుతున్నాము. ఇప్పుడు వచ్చేసి 5:45 అయింది, ఎండ తగ్గిందనమాట. సో ఇప్పుడంటే కాళ్ళకి చెప్పులు లేకుండా వెళ్ళాలి కాబట్టి ఈ టైంకి బయలుదేరుతున్నాము. సో
కాన్ఫిడెన్స్ అసలు ఏం బయలుదేరు
దండం పెట్టుకో దేవుడికి.
పెట్టుకుంటా.
నాకైతే అసలు ఐడియా లేదు వీడియో తీయాలని, మనీ ఐడియా ఇచ్చాడనమాట.
అయ్యో అనవసరంగా ఇచ్చా ఫ్రెండ్స్.
నాకు నిజంగా ఐడియా లేదు, ఎందుకంటే పొద్దుపోద్ది కదా, సో ఎందుకులే అన్నట్టు నేను ఊరుకున్నాను.
అయినా నువ్వు వీడియో ఏం తీస్తావు?
తీస్తా అయ్యా, ఖచ్చితంగా తీస్తాను. ఇది మేము థర్డ్ టైం అనమాట, ఇక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి నడుచుకుని.
సా ఫస్ట్ టైమే, సెకండ్ టైం.
ఎందుకైంది నువ్వు, నేను థర్డ్ టైం, ఇది థర్డ్ టైం అనమాట.
సెకండ్ టైం.
నేను ఇక్కడ నుంచి నడుచుకుని వెళ్ళడం. వీళ్ళైతే వచ్చి సెకండ్ టైము.
ఆల్రెడీ ఒకసారి నడిచాం దసరాలో.
మీకు దారిలో చూపిస్తాను ఎట్లా ఉంది అనేది. దసరా టైంలో అయితే మనకి భయం ఉండదు, చాలామంది భవానీలు ఉంటారు కాబట్టి మనకి దారి కూడా ఈజీగా అనిపిస్తుంది, వెళ్ళడానికి ఈజీగా అనిపిస్తుంది.
ఆల్రెడీ మీరు చూసుంటారు ఫ్రెండ్స్ దారిలో చాలాసార్లు.
సో ఇప్పుడు మేము వీడి రోజుల్లో వెళ్తున్నాం కదా, సో అందుకే ఎట్లా ఉండిద్దో నాకు కూడా తెలియదు. సో చూస్తూనే ఉండండి, బాయ్.
ఇంకా తేజునైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఈ మొక్కు ఎందుకంటే మొక్కున్నాము, మనీ 10th results బాగా వస్తే తను నడుచుకుని వస్తానని మొక్కున్నాడు మణికంఠ. సో ఇంకా తను ఒక్కడే వెళ్ళడం పాసిబుల్ అవ్వదు కాబట్టి మేము కూడా తనతో పాటు నడుచుకుంటూ వెళ్ళాము, నేను తేజు కూడాను. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా డిస్టెన్స్ అయితే 5.5 అలా వచ్చిందనమాట కిలోమీటర్స్. సో ఇంటి దగ్గర నుంచి ఇంకా చెప్పులు కూడా వేసుకోకుండా కాలినడకనే బయలుదేరి వెళ్ళాము.
నన్ను చేయకు అన్నప్పుడు తీస్తారు.
ఇది మేము సెకండ్ టైం అనమాట, అంటే పిల్లలతో సెకండ్ టైము.
మరి ఎందుకు ఎక్స్ట్రా చేస్తున్నావు?
అది రాదు.
అంతకుముందు మా చెల్లెళ్ళతో మేము ముగ్గురం కలిసి వెళ్ళాం అనమాట.
తాత పెట్టుకున్నాక
ముగ్గురు సిస్టర్స్ కలిసి చాన్నాళ్ళైంది. అప్పుడు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నడుచుకుంటూ వెళ్ళాం తెల్లవారుజామున. అప్పుడు మొత్తం కలిపి నేను థర్డ్ టైం అనమాట ఇలా నడుచుకుని వెళ్ళాము. అండ్ చాలా బాగా అనిపించింది. మేము దసరా మూమెంట్లో వెళ్ళాం కాబట్టి అప్పుడు అంత ఇబ్బంది అనిపించింది, ఎందుకంటే ఆల్రెడీ భవానీలు వీళ్ళందరూ ఉంటారు కాబట్టి మనకు దారి అనేది ఈజీగా ఉంటుంది. సో వెళ్ళడానికి కూడా మనకి అంత అనిపించదు అనమాట, వెళ్ళినట్టే ఉండదు. ఇంకా చాలామంది చాలా దూరాల నుంచి కూడా వస్తారండి. నేను చూసి ఆశ్చర్యపోతూ ఉంటాను. ఒక్కొక్కళ్ళైతే మోకాళ్ళ మీద కూడా ఎక్కుతూ ఉంటారు. నిజంగా చాలా భక్తితో శ్రద్ధతో చేస్తూ ఉంటారు. అండ్ మేమైతే ఇట్లా అనుకున్నాం అనమాట, నడుచుకుని వస్తామా అట్లా అనుకుంటాము. సో మనీ అనుకున్నాడు కాబట్టి వాడినొక్కడే ఎలా వస్తాడు పాపం, అందుకని చెప్పి మేమిద్దరం కూడా వాడితో స్టార్ట్ అయ్యాము. ఇంకేదైతే అదని చెప్పేసి ఒక 5.5 కిలోమీటర్సే కాబట్టి అంత దూరం అనిపించదు. సో నడుచుకుంటూ స్లోగా వెళ్ళిపోయాము. అట్లా మాకెంత 45 మినిట్స్ 1 అవర్ పట్టిందనమాట గుడి దగ్గరికి వెళ్ళేటప్పటికి. ఈ లోపల దారంతా వ్యూ చూసుకుంటూ నిదానంగా కబుర్లు ఆడుకుంటూ వెళ్ళాము. కాకపోతే ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటంటే మనకి ఎండాకాలం కదా, ఆ టైం అయినా సరే కాళ్ళు కాలిపోతున్నాయి అనమాట. ఇంకా మాకు ఇంకా చల్లబడ్డాక వెళ్ళాం కాబట్టి అట్లా ఉంది. లేదంటే ఇంకా ఎండలో కనుక పొద్దున్న బయలుదేరినా కూడా మనకి 7 కల్లా ఎండ వచ్చేస్తుంది కాబట్టి విపరీతంగా పిల్లలు నడవలేరు. సో అందుకని చెప్పేసి నేను ఈవినింగ్ బయలుదేరాను అనమాట. లేకపోతే ఎర్లీ మార్నింగ్ వచ్చేవాళ్ళం. వాళ్ళు ఏంటంటే దసరా మూమెంట్లో అంత వేడిగా ఉండదు, కొంచెం చల్లగా ఉంటుంది. ఇది మే నెల కాబట్టి బాగా ఎండగా ఉంటుంది, వాళ్ళు కాళ్ళు కాలిపోతాయని చెప్పేసి మేము ఈవినింగ్ బయలుదేరాం. అప్పటికి కూడా ఇంకా కాళ్ళు కాలుతున్నాయి. ఇప్పుడు ఇంకా వర్షాలు పడుతున్నాయి కానీ మేము వెళ్ళినప్పుడైతే వర్షాలు కూడా లేవు, బండలు వేడిగా కాలిపోతుంది అనమాట. ఆఫ్టర్ దర్శనం అయిన తర్వాత మేమైతే ఇక్కడ కిందకు వచ్చేసాము. మొత్తం ఎట్లా అయిపోయాము చూడండి, అసలు మొత్తం నీరు కారిపోతూ ఉన్నాము. అంటే కింద ఫోన్ అయ్యి డిపాజిట్ చేసేసి వచ్చాం కదా, సో అందుకని చెప్పేసి నేను పైన ఏం తీయలేదు. కిందకు వచ్చిన తర్వాత మా పక్కన ఉండే దేవి వాళ్ళు మాకు కనిపించారు. ఇంకా అక్కడ చూపిస్తున్నాను అనమాట నేను. ఇంటికి వచ్చాము. ఇంకా దారిలో ఒక గుడికి కూడా వెళ్ళామండి. ఇక్కడ శివాలయంకి అయితే వెళ్ళి ఆ రోజు మేము వెళ్ళిన రోజు సోమవారం అనమాట. ఇంకా ఆ టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేటప్పటికి 9 అయింది. ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా బాగా టైర్డ్ అయిపోయి ఉన్నాము. అయినా తప్పదు కదా, మనం ఇంటికి వచ్చినా మన పనులు చేసుకోవడం తప్పదు.
నా ఫేస్ పెట్టుకున్నాను.
అందరికీ టిఫిన్లు వేసేస్తున్నాను అనమాట. ఇంకా వంట ఇవేమీ లేకుండా అందరం టిఫిన్లు, మేము ఆ రోజు సోమవారం కాబట్టి టిఫిన్లు చేస్తున్నాము. ఇదే వాటి వ్లాగ్ మీకు ఎలా అనిపించింది, మీరు అమ్మవారికి ఎలాంటి మొక్కులు మొక్కుకుంటారు, మీ లైఫ్లో ఎలాంటివి జరిగినాయి అనేది నాకు కింద కామెంట్ చేయండి. అండ్ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అని నేను నమ్ముతాను, ఎందుకంటే నా విషయంలో చాలా జరిగినాయి, నేను అనుకున్నవన్నీ జరుగుతూనే ఉంటాయి ఎప్పటికీ.
తీస్తున్నా గోకు
సో అమ్మ నీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా మీద ఇలాగే ఉండాలని కోరుకుంటూ బాయ్.
చెప్పాను, నువ్వే ఏమన్నా.
Audio Jungle.